పాట సంఖ్య తొంభై రెండవ పాట పాడుతుంది. యెహోవా మహోన్నతుడా మహిమయు నీవే. పాట సంఖ్య తొంభై రెండు, మరొక సంఖ్య తొంభై. యెహోవా మహోన్నతుడా మహిమయు నీవే, యెహోవా మహోన్నతుడా మహిమయు నీవే, ఇహమందు రక్షకా మహి మంచి దాతవు, ఇహమందు రక్షకా మహి మంచి దాతవు, యెహోవా మహోన్నతుడా. పాలకుడవు పారమందు ఏలికావు ఎల్లారికి, చాలినట్టి ప్రాధానుండా సకలధికారులకును, పాలకుడవు పారమందు ఏలికావు ఎల్లారికి, చాలినట్టి ప్రాధానుండా సకలధికారులకును, రాజుల రాజు ప్రభువుల ప్రభు, రాజుల రాజు ప్రభువుల ప్రభు, తరపరలోకములకు దేవుడవీవే, ధరపరలోకములకు దేవుడవీవే, ధన్యుండనీకే ఘన మహిమ, ధన్యుండనీకే మహిమ, యెహోవా మహోన్నతుడా. పరమును విడాచితివి ధరకే తెంచితివి, ప్రాణమీవు బలిగా నిచ్చి మమ్మును రక్షించితివి. పరమును విడాచితివి తెంచితివి, ప్రాణమీవు బలిగా నిచ్చి మమ్మును రక్షించితివి. తిరిగి లేచి మాకు కరుణ జీవమిచ్చితివి, తిరిగి లేచి మాకు కరుణ జీవమిచ్చితివి. విరివకు నీ ప్రేమ నరులపై చూపితివి, విరివిగా నీ ప్రేమ చూపితివి. ధరణి దిగనతని చరణములు పాడుదాము, ధరణి దిగనతని చరణములు పాడుదాము. యెహోవా మహోన్నతుడా మహిమయు నీదే, యెహోవా మహోన్నతుడా మహిమయు నీదే. ఇహమందు రక్షక మహి మంచి దాతవు, ఇహమందు రక్షక మహి మంచి దాతవు, యెహోవా మహోన్నతుడా. సంగమందు మహిమానికే సకల యుగములకు, యుగమందు ప్రతి జీవి యెహోవాయనియనున్. సంగమందు మహిమానికే సకల యుగములకు, యుగమందు ప్రతి జీవి యెహోవాయనియను. జగమంతటికి నీవు నిజమైన ప్రభుడావు, జగమంతటికి నీవు నిజమైన ప్రభుడావు. ఆది అంతమై నీవు అలరారుచున్నావు, ఆది అంతమై అలరారుచున్నావు. యుగ యుగములకు ఘన మహిమ కలుగును, యుగ యుగములకు ఘన మహిమ కలుగును. యెహోవా మహోన్నతుడా మహిమయు నీదే, యెహోవా మహోన్నతుడా మహిమయు నీదే. ఇహమందు రక్షక మహి మంచి దాతవు, ఇహమందు రక్షక మహి మంచి దాతవు, యెహోవా మహోన్నతుడా. కూర్చో. ప్రేమ స్వరూపుడవైన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధ దేవ, నీ పాదముల కొరకై స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా.
బెత్లెహేము ఎఫ్రాతా ప్రార్థన మందిరములో ఈనాటి పరిశుద్ధ ప్రభు దినములో దేవుని బిడలంగా మేమందరము మీ సన్నిధిలో చేరి ప్రభువా నిన్ను స్తుతించి ఆరాధించి మీ శరీర రక్తమాంసములలో పాలిభాగస్తులుగా చేయబడ్డాం. అందును బట్టి స్తోత్రాలు. దేవా, మీరిచ్చిన ఆ బలమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నీ మాటలు మా హృదయాల్లో ముద్రించుకొని ప్రభువా అలాగ మేము జీవించే దాని కొరకై ప్రభువా సంపూర్ణంగా మీరు మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థన చేస్తుంటున్నాం. కడ వరకు నమ్మకంగా మీరు అప్పగించిన దానిని చేపట్టి దాని కొరకై ప్రభువా అలాగ మేము జీవించినట్టు దయ చూపిస్తున్నాను. నీ బిడలైన వారందరూ రాగలిగినారు, నిన్ను స్తుతించారు, ఆరాధించారు. ప్రేమన తండ్రి, వాళ్ళని మీ సన్నిధిలో హక్కుదారులుగా మీరు చేస్తున్న దానికి స్తోత్రాలు. దయగల దేవా, తిరిగి మీ ఇంటికి వారు కలిగిన దానిలో ఈవుల రూపంలో తీసుకొచ్చిన అర్పణ కొరకే స్తోత్రాలయ్యా. ప్రభు ఆశీర్వదించండి, వారి హస్తాలను బలపరచండి, వారి కుటుంబాలు దీవించండి. మందిరాన్ని ఎన్నటెన్నటికి మీ యొక్క సర్వ సమృద్ధితో నింపమని రానున్న దినాల్లో ఇంకా విస్తారమైన పరిచర్య బెత్లెహేం ఎఫ్రాతా ద్వారా మీరే జరిగించి మీ నామానికి మహిమకరంగా ప్రియమైన తండ్రి ఉండేదాని కొరకు సాయం చేయమని ప్రభా నీ బిడ్డలు ఈనాటి పరిచర్య ముగించుకొని తిరిగి వారి నివాసములకు వెళ్ళనన్నారు, తోడుగా ఉండు. తిరిగి మరలా ఐదు గంటలకు సువార్త కొరకు మమ్మల్ని సిద్ధపరచయ్య. సాయంత్రం ఏడు గంటలకి మరి సత్యవత ఇంటి దగ్గర సువార్త కూడిక ప్రభా అక్కడ ఆ స్థలంలో కలిగి ఉండాలనుకున్నాము. మొన్న కొంత అనుకూలత లేదు, వాతావరణము అనుకూలంగా లేని దాన్ని బట్టి ఏదేమైనా ప్రభావ మీరు ఇచ్చిన ఆలోచన తలంపు కొరకై స్తోత్రాలు. ఈ రాత్రికి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండబడిన వారికి మీ సువార్త సందేశం వినిపించే దాని కొరకై దయ చూపిస్తురండి. ఘనంగా మహిమార్థంగా జరిగించయ్యా. బిడ్డలందరూ కూడా పాలు పొందే దాని కొరకే సహాయపడుతున్నారు. తిరిగి వెళుతున్నారు, తోడుగా ఉండు. నీ మందిరం యొక్క సమృద్ధి చేత వారి కుటుంబాలను దీవించి ఆశీర్వాదములతో నింపమని మహిమ ఘనత స్తుతి ప్రభావములు నీకే ఆరోపింపజేసుకొనొచ్చు. యేసు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామములోనే స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును కూడి చేరువచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరికీ ప్రైజ్.